సంవత్సరములు జరిగించుచుండ మము నూతన పరచుము యేసయ్యా, నీ రూపులో మార్చుము. చెబుదాం. సంవత్సరములు జరిగించుచుండ మము నూతన పరచుము యేసయ్యా, నీ రూపులో మార్చుము. హిమము కంటే తెల్లగా పరిశుద్ధ పరచుము మా రక్షక. హిమము కంటే తెల్లగా పరిశుద్ధ పరచుము మా రక్షక. సంవత్సరము మనము ముఖ్యంగా నూతన సంవత్సరంలో అడుగుపెట్టిన తర్వాత అడగాల్సింది ఏంటి అంటే, ప్రభువా అది కావాలి, ఇది కావాలి, డబ్బులు కావాలి, లేక ఆస్తులు కావాలి, లేక ఇవన్నీ కాదు. దేవుని వాక్యం ఏం చెప్తుంది అంటే, నా నీతిని నా రాజ్యాన్ని మీరు వెతుకుతూ అలా వెళ్తూ ఉండండి, మీకు కావాల్సినవన్నీ మీకు వాటితో పాటు మీకు అనుగ్రహించబడతాయి. ఓకేనా అండి? కనుక ప్రత్యేకముగా ఈ సంవత్సరంలో నాకు అది కావాలి, ఇది కావాలి అని అనుకోకుండా ప్రభా మిమ్మల్ని వెంబడించడం మాకు మీరు నేర్పించండి. ఆయన వెంబడించడం అనేది అంత సులభమైనది అయితే కాదు. ఎందుకంటే ఇది ఒక ఇరుకు మార్గం, విశాల మార్గం అయితే కాదు. విశాల మార్గంలో నుంచి మనం ఇరుకు మార్గంలోనికి వచ్చాం. ఇది ఇరుకు మార్గము అంటే కష్టతరంగా ఉంటుంది. ఈ మార్గము సంకుచితమై ఉంటూ ఉన్నది. ఈ మార్గము ఇరుకు మార్గం అని దానికి పేరు ఉన్నది, దానికి పేరు ఉంది, దానికి ఒక పేరు ఇవ్వబడింది. ఏంటది? యేసుక్రీస్తు మార్గము, నేనే మార్గము అంటే ఆ మార్గానికి ఒక పేరు పెట్టబడింది. ఆ పేరు ఏంటంటే ఇరుకు మార్గము. రెండవదిగా అది సంకుచితమైనటువంటి మార్గము. మూడవదిగా అనేకులు దానిలో ప్రవేశింప చూస్తారు, కానీ అది అందరి మూలముగా జరగదు అని కూడా ఆయనే చెప్పేశారు. ప్రతి ఒక్కరూ అందులోకి రావాలని ఆయన స్వతంత్రించుకుని, అమ్మా ఆయన మన కొరకు సిద్ధపరిచిన వాటిని స్వతంత్రించుకోవాలని చాలా మంది కలలు కంటారు, కానీ అది అందరికీ అవ్వదు అని కూడా ఆయనే చెప్పేశారు. కనుక మరలా ఇంకొక మాట కూడా చెప్పారు, పిలువబడిన వారు అనేకులు, ఏర్పాటు చేయబడిన వారు కొద్ది మంది అని కూడా ఆయనే చెప్పారు. మరలా ఇంకొక మాట చెప్పారు ప్రకటన గ్రంథంలో, వారు పిలువబడిన వారై, ఏర్పాటు చేయబడిన వారై, మరి కడపటి వరకు నమ్మకముగా ఉన్న వారే అని చెప్పారు. ఇంకొక మాట చెప్పారు, చిన్న మంద భయపడకుడి, రాజ్యం అనుగ్రహించుటకు తండ్రికి ఇష్టమైందని కూడా చెప్పి ఉన్నారు. సో ఇన్ని మాటలు ఆయన చెప్పి ఉన్నారు. కనుక ప్రియమైనటువంటి మెరకచామవరము దేవుని ప్రజ, ఒక మాట మరొక మాట నేను చెప్తా, జాగ్రత్తగా మనస్కరించండి. బయట ఎవరు ఉండకండి, వినండి. ప్రత్యక్ష గుడారం ఉంటుంది, మూడు భాగాలుగా ఉంటుంది. ఎన్ని భాగాలు? ఒకటి పేరు ఆవరణము, రెండవ దాని పేరు పరిశుద్ధ స్థలం, మూడవ దాని పేరు అతి పరిశుద్ధ స్థలం. సంగమా జాగ్రత్తగా వినండి. హడావుడి కార్యక్రమం అంతా ఎక్కడుంటుందో తెలుసా? హడావుడి ఎక్కడుంటుందండి? ఈ నూతన సంవత్సరం మొదటి రోజున మీకు ఒక చిన్న, మీ మనసుకు ఒక చిన్న అవేర్నెస్ ఇస్తున్నాను, ఒక చిన్న తలంపును పెడుతున్నాను. హడావుడి అంతా మీకు ఆవరణంలోనే ఉంటుంది. గోల, దరువులు, బలులు, అర్పణలు, రక్తము, జనాలు అటు సంచారం ఇటు సంచారం, ఓ అరుపులు, కేకలు, ఇదంతా కూడా కేవలం ఆవరణం మాత్రమే. గుర్తించండి. మీరు ఆవరణంలోంచి పరిశుద్ధ స్థలంలోనికి వెళ్ళినప్పుడు మనిషి నిశ్శబ్దానికి అలవాటు పడతాడు. క్వైట్, మరి కాస్త నిమ్మలమవుతాడు. పరిశుద్ధ స్థలములో నుంచి అతి పరిశుద్ధ స్థలంలోనికి వెళ్ళినప్పుడు మరింత నిశ్శబ్దముగా ఉంటుంది వాతావరణం. దేవునికి మహిమ కలుగునుగాక. పాత నిబంధన కాలంలోనికి మనం వెళ్తే ప్రధాన యాజకుడు సంవత్సరానికి ఒక మారు ఇక్కడ ఒక తాడు కట్టి అలాగే వెళ్ళేవారు. ఆయన ఏమైనా అనాలోచితమైనటువంటి ఆలోచన చేత ఒకసారి ఒకవేళ ఆయన మరణిస్తే ఆ గంట శబ్దం అనేది ఆగిపోయినప్పుడు వారిని వెనక్కి లాగేవారు. ప్రియులారా, సందర్భం ఏంటంటే ఆ విషయం వివరించడానికి నేను తీసుకోవటం లేదు, కానీ హడావుడి అంతా ఆవరణంలోనే ఉంటుంది. అతి పరిశుద్ధ స్థలంలోకి వెళ్ళినప్పుడు నిశ్శబ్దం ఉంటుంది. అంటే పరిపక్వతలోనికి సంఘం వెళ్ళాలి, పరిపూర్ణతలోనికి వెళ్ళాలి. ఎప్పుడు హడావిడికే ప్రాధాన్యత ఇవ్వ రాదు. మనిషి ఆ స్పిరిచువాలిటీ యొక్క హయ్యర్ రెలామ్లోనికి వెళ్ళాలి, అక్కడ లోతులోనికి వెళ్ళాలి. యేసుప్రభు చెప్తారు, మీ నావలను లోపటికి మీరు నడిపించండి అంటారు. అలలు ఎప్పుడు ఎక్కడ ఉంటాయండి? లోపల ఉంటాయా బయట ఉంటాయా? అలలు ఎప్పుడు బయటే ఉంటాయి. అంటే అక్కడే ఈత రాని వాళ్ళందరూ ఆ ఒడ్డునే కింద మీద పడి అలసిపోతూ ఉంటారు. ఈత వచ్చిన వాళ్ళు అలాగ లోపలికి వెళ్ళి ప్రశాంతంగా ఆ మధ్య సముద్రంలో ఆ విధంగా ఉంటారు. ప్రియమైనటువంటి దేవుని సంగమా, ఈ నూతన సంవత్సరంలో మీరు అడగాల్సింది ఒకటే, ప్రభువా గట్టిగా అరిసినంత మాత్రాన ఆయన చెవికి చేరుతుంది అనేది కాదు. సీయోనులో మౌనముగా నుండుట దేవునికి స్తుతి చెల్లించుటయే. హల్లెలూయా.
సీయోను కోటలో మౌనముగా నుండుట దేవునికి స్తుతి చెల్లించుటయే. మనిషికి నిజమైనటువంటి పెయిన్ ఉన్నటప్పుడు, మనిషికి నిజమైనటువంటి ఒక ఒత్తిడి ఉన్నటప్పుడు, ఒక తీవ్రమైనటువంటి ఒత్తిడి చేత తన నలగగొట్టబడుతున్నప్పుడు ఆ మనిషిలో అరుపులు కేకలు వస్తాయి అనుకుంటున్నారా? చెప్పండి. ఆ మనిషి మౌనానికి అలవాటు పడతాడు. రెండు 10 మందిని గుంపేసుకుంటాడు అనుకుంటున్నారా? ఆ మనిషి ఒంటరితనానికి అలవాటు పడతాడు. హల్లెలూయా. పెక్కు మాటలు మాట్లాడతాడు అనుకుంటున్నారా? మాటలు రావు, కానీ ఒక సంఘర్షణ లోపల జరుగుతూ ఉంటది. వెచ్చటి కన్నీటి బొట్టులు కళ్ళల్లో పడి కిందకు వస్తాయి. ఈ అనుభవాలు మీకున్నాయా? ఈ అనుభవాలు స్వతంత్రించుకోండి. దేవుడు అంటా ఉంటాడు, ఆ విధమైనటువంటి ప్రార్థన, ఆ విధమైనటువంటి మౌనమైనటువంటి స్తుతి ఆరాధన, ఆ విధమైనటువంటి అవగాహనలో సంఘము దేవుని యొక్క మందిర ఆవరణములో ఉండవలసినటువంటి అవసరత 2026 సంవత్సరములో ఉన్నది. అందరూ కూడా హడావిడికే ప్రాధాన్యతనిస్తూ ఉంటూ ఉన్నారు, అట్టహాసమునకే ప్రాధాన్యత ఇస్తూ ఉంటూ ఉన్నారు. చాలా మంది దురదృష్టవశాత్తు వారిని చూసి వారిని చూసి వీరు కూడా అలాగే తయారవుతున్నారు. కానీ గ్రహించండి, హడావుడి అంతా ఆవరణంలో మాత్రమే ఉంటుంది, పరిశుద్ధ స్థలంలో, అతి పరిశుద్ధ స్థలములో ఉండదు. Praise the Lord. కనుక ప్రియమైన వారులారా, దేవుని ఆరాధించేటటువంటి క్రమంలో అది కూడా భాగమే, దాన్ని నేను కాదనటం లేదు. కానీ ఎంతవరకు దానికి ప్రాధాన్యత ఉంది అంతవరకే ఇవ్వాలా, దానిని దాటి మీరు లోపలికి రావాలి అని చెప్పేసేసి నేను మీకు పిలుపునిస్తున్నాను. ఇందాక సేవకుడు ఒక మాట చెప్పారు. పేతురు ఆ నీటి మీద నడుస్తున్నప్పుడు, సముద్రం మీద నడుస్తూ ఉన్నప్పుడు, ఆ యేసు ప్రభు నడుచుకుంటూ వస్తున్నప్పుడు పేతురు గారు అడుగుతారు, ప్రభా నీవేనా, నీవేనా, నీవే అయితే నేను కూడా రావచ్చు అన్నప్పుడు యేసు ప్రభు ఏం చేస్తారు? పర్మిషన్ ఇస్తారు. ఇచ్చినప్పుడు ఆయన ఒక కార్ డోర్ తీసి, గ్రహించండి నేను ముగిస్తున్నాను, ఒక కార్ డోర్ తీసి నేల మీద పెట్టినట్టుగా ఆ మహాసముద్రంలో ఆయన కాలు పెట్టడం జరుగుతుంది. యేసు ప్రభు వారి ముఖం చూస్తున్నంతసేపు కూడా ఆ మహాసముద్రం మీద, ఆ భయంకరమైనటువంటి అలల మీద ఆయన ఆ విధంగా నడుచుకుంటూ ఆ ముఖం చూసుకుంటూ ఆ విధంగా వెళ్ళిపోవటం జరిగింది. ఈ సంవత్సరంలో నా మనసులో ఉన్నటువంటి మాట ఏంటి అంటే, ఈ మహాసముద్రము అనగా నిశ్శబ్దం. ఈ మహాసముద్రము అనగా ఈ లోకము అండి. ఈ లోకములో మనకు ఉంటున్నటువంటి ఒక ప్రయాణానికి అది ఒక గుర్తుగా ఉంటూ ఉన్నది.
రెండవదిగా భయంకరమైనటువంటి గాలులు వస్తున్నాయి. అవన్నీ కూడా మన జీవితాల్లో వస్తున్నటువంటి ఒత్తిడులు, ఆర్థిక పరమైనటువంటి ఆ ఒత్తిడి మనం తగులుతుంది. కుటుంబంలో సఖ్యత లేనటువంటి ఒక పరిస్థితి మనల్ని ఉక్కిరి బిక్కిరి చేస్తూ ఉంటూ ఉన్నది. నాకు తెలుసు, ఒక ప్రక్క అనారోగ్య సమస్య. చాలా మంది అనుకోవచ్చు, పాస్టర్ గారు ఇంట్లోనే వాళ్ళ అమ్మగారికి పెరాలసిస్ వచ్చింది, వాళ్ళ ఇంటి సమస్యనే బాగోలేదు, ఈ నెల 10 మందికి ప్రార్థన చేస్తారు. మీకు ఒక విషయం చెప్పనా? బలము కలిగి ప్రార్థన చేయడం గొప్పతనం కాదు. Praise the Lord. వారి ఇంట్లో ఒక బలహీనతను కలిగి ఉండి కూడా మీ అందరి దగ్గరికి వచ్చి ప్రార్థన చేస్తూ మిమ్మల్ని బలపరుస్తూ ఉన్నారు కదా, అదే గొప్పతనం. చప్పట్లు కొట్టి దేవునికి వందనాలు తెలుసు. మన బలహీనతలో ఆయన మనకు బలాన్ని ప్రసాదించేవాడు. అందుకే వాక్యం చెప్తుంది, let weak says I am strong. అది ఎన్ని సమస్యలు మన కుటుంబ జీవితాల్లో పెట్టినా, ఎన్ని ఒత్తిడులు మన జీవితాల్లో పెట్టినా, మనము ఎరుగినటువంటి దేవుని వాక్యము నిజము కనుక, ఆ నిజానికి మనము కట్టుబడి ఉన్నాము కనుక, ప్రభా ఏది ఏమైనా కానీ నిన్ను విడిచిపెట్టి మేము ఎక్కడికి వెళ్ళలేము. యేసు ప్రభు ఒకసారి చెప్తారు, ఈ టాపిక్ మళ్ళీ వస్తారు. యేసు ప్రభు ఒకసారి చెప్తారు, నా రక్తము నా శరీరము తిన్నవాడైన తప్ప మరి ఎవడు నాలో పాలివాడు కాడు అంటే, ఇది చాలా వినడానికి చాలా కష్టముగా ఉందని 70 మంది యేసు ప్రభు వారిని విడిచిపెట్టి అలాగ వెళ్ళిపోతారు. తెలుసా ఎంతమంది? ఆయన వెంబ సాక్షాత్తు లిటరల్ గా యేసు క్రీస్తు ప్రభు ఆ విధంగా కనబడుతూ ఉంటే ఆయన చేసిన కార్యాలను చూశారు, ఆయన చేసిన అద్భుతాలను చూశారు, ఆయన చేసిన మహత్కార్యాలు కన్నులారా చూశారు, చెవులారా విన్నారు. కానీ ఒక్క మాటను అర్థం చేసుకోలేక మరి ఎన్నడూ ఆయన వెంబడించలేదు అనే మాట ఉంటది. ఆ వెళ్ళిపోతున్న 70 మందిని అలా చూసి శిష్యుల దగ్గరకు వచ్చారు, అంటారు, మీరు కూడా వెళ్ళిపోవాలనుకుంటున్నారా? మీరు కూడా వెళ్ళిపోవాలనుకుంటున్నారా అంటే శిష్యులు ఏం చెప్తారు తెలిసిన? ఏం చెప్తారు? నిత్య జీవపు మాటల గలవాడివి నీవు, ఎవని యొద్దకు వెళ్ళెదము? Praise the Lord. ఈ మాటలు మనం కూడా చెప్పగలగాలి. ఏమి రానివ్వండి, ఏ కష్టము రానివ్వండి. అమ్మా, నూతన సంవత్సరంలో అన్ని మంచిగా ఉంటాయని చెప్పడానికి మనం ఇష్టపడతాం. చాలా నాకు తెలుసు, 25 సంవత్సరాలుగా నేను చెప్పుకుంటూనే వస్తున్నాను అమ్మా. కానీ హుదూద్ వచ్చింది, సునామీ వచ్చింది, కరోనా వచ్చింది కదా, ఇంకా అనేక రకాలైన విపత్తులు వచ్చాయి. ఎన్నోసార్లు నావేమైంది, మునిగిపోతామేమో అనుకున్నాము, ఎన్నో జరిగాయి, అనేకులు వెళ్ళిపోయారు కదా అండి. అంటే కష్టం రాకుండా ఉంటుందా? నేను అలా చెప్పను. 2026 అంతా మీరు బూర్లు గారెలు వండుకొని తినండి అని నేను చెప్పను. నీ జీవితంలో కష్టం వస్తుంది, నీ జీవితంలో ఏమైనా రావచ్చు.
అంత్య దినాల్లో ఇంకా కష్టమైనటువంటి పరిస్థితులు వస్తాయని బైబిల్ గ్రంథం చెప్తా ఉంది. కానీ నేను చెప్పేది ఏమిటి అంటే, దేవుని యొక్క ప్రత్యక్షతలో దేవుని సేవకుడిగా నేను మాట్లాడేది ఏమిటంటే, ఏమైనా కానీ, హల్లెలూయా, నేను నజరేయుడైనటువంటి యేసుక్రీస్తు ప్రభువు వారితో నేను నిలవబడి ఉన్నాను. ఆయన వైపు చూసుకుంటూ ఈ మహాసముద్రంలో నేను నడుచుకుంటూ వెళ్తాను. ఇది సంఘమునకు కావలసింది. ఏ కష్టము రావద్దు, ఏ నష్టం రావద్దు, ఏ ఇబ్బంది రావద్దు, ప్రశాంతంగా ప్రశాంతంగా బ్రతకడానికి ఇవి అంత్య దినాలు. అంత్య దినములలో అపాయకరమైన కాలములు వచ్చును యేసు ప్రభు చెప్పారు. In the last days, the terrible days will come. అంత్య దినాల్లో భయంకరమైనటువంటి ఘడియలు ఇవి. శ్రమలు వస్తాయి, అన్ని వస్తాయి. కానీ whatever situations will come, it doesn't matter. If you really have Jesus in your life, యేసు ప్రభును ఎరిగిన దానిగా ఉన్నప్పుడు, ఎరిగిన వాడిగా ఉన్నప్పుడు నేను నడుస్తానని చెప్పండి. Praise the Lord. నేను నడుస్తాను, ఎందుకంటే నడిపిస్తాడు నా దేవుడు, శ్రమలోనైనా నన్ను విడువడు. శ్రమ రాదు అని చెప్పనమా? యేసు ప్రభులో ఉంటేనే నీకు శ్రమ ఉంటది, కానీ శ్రమలో నీకు సమాధానం ఉంటది, శ్రమలో నీకు సంతోషం ఉంటది, శ్రమలో నీకు మార్గము తెరవబడుతూ ఉంటది. నువ్వు అరణ్యంలో వెళ్ళు, నీకు దారులు కనబడుతూ ఉంటాయి. నువ్వు తుఫానులో వెళ్ళు, నువ్వు కొట్టుకు పోవు. నువ్వు అగ్నిలో పడి వెళ్ళు, నీవు కాలిపోవు. వాక్యం అనేది అదే చెప్తా ఉంది. నీ జీవితంలో అగ్ని రాదు అని బైబిల్ చెప్పడం లేదు. నేను అగ్నిలో పడి వెళ్ళిపోతూ ఉన్నాను, అవి నన్ను కాల్చివేయటం లేదు. నేను వరదల్లో పడి వెళ్ళిపోతూ ఉన్నాను, అవి నన్ను ముంచి వేయటం లేదు. ఎందుకు? తుఫాను సృష్టించినటువంటి దేవుడు తుఫాన్లో నీ జీవితాన్ని కాపాడటానికి సమర్థుడు. హల్లెలూయా. అగ్నిని సృష్టించినటువంటి దేవుడు, ఆయనకి దహించు అగ్ని అని పేరు ఉన్నది. అగ్నిని సృష్టించినటువంటి దేవుడు నీ జీవితంలో ఉన్నటువంటి వస్తున్నటువంటి ఆ అగ్నిని ఆర్పివేయడానికి సమర్థుడు. 26లో అగ్ని రావచ్చు, కానీ అగ్నిని సృష్టించినటువంటి దహించు అగ్నితో నువ్వు నడుస్తూ ఉంటే షద్రకు మేషాకు అబేద్నెగోలు వాసన కూడా రాకుండా బయటకు వచ్చి ఇలా నిలబడినట్టుగా నీవు నిలబడి కాక. This is what we need. ఇది మనకి అవసరమై ఉంటూ ఉన్నది. ఏ కష్టం రాదు, ఏ నష్టం రావద్దు. మంచి వాగ్దానం వచ్చేసింది. హల్లెలూయా.
ప్రతి వాగ్దానానికి ఒక నియమం ఉంటుంది. నువ్వు అలా చేస్తే ఇది నీకు ఇస్తా, నువ్వు ఇలా ఉంటే నాది నీకు నేను ఇస్తా. వాగ్దానం అనేది నీ జీవితంతో ముడిపడి ఉంటుంది. ఆ వాగ్దానాన్ని మీరు స్వతంత్రించుకోవాలి అంటే ఆ ప్రకారంగా ఉంటేనే ఆ వాగ్దానం మీ జీవితంలో నెరవేర్చబడుతుంది తప్ప మరొక రకంగా కాదండి. అదొక మంచి సబ్జెక్ట్ అండి. ప్రైజ్ the lord. నేను ముగిస్తున్నానండి. ప్రియమైనటువంటి నరకచావరం దేవుని సంగమా, పెద్ద తుఫాన్ వచ్చింది, నడుస్తూ ఉంటూ ఉన్నాడు. అందులో నాకు ఇంకా ఎక్కువ అయిపోయింది ఒత్తిడి కదా. అప్పుడు పేతురు గారు ఏం చేస్తున్నారంటే భయపడతారు.
భయపడతారు.
భయపడిపోయి మునగటం ప్రారంభిస్తారు. మునుగుతున్నప్పుడు ఏమన్నారు ఆయన? నేను క్లోజ్ చేస్తున్నా బైబిల్. మునిగిపోతున్నప్పుడు ఏమన్నారు ఆయన?
అల్ప విశ్వాసి.
మునిగిపోతున్నప్పుడు యేసు ప్రభు వారితో ఏమన్నారు?
ఎందుకు
ప్రభువా నశించిపోతున్నాను, రక్షించు అని ఏం చేశారు ఆయన?
నన్ను చూడవా? కేకలు
చేయి పైకి వెళ్తారు. నన్ను చెప్పనివ్వండి, పేతురు గారు ఎవరు? జాలరి. ఆయనకి బాగా ఉన్న స్కిల్ ఏంటి?
ఈత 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 ఈత.
ఈత. Praise the Lord. ఆయనకి బాగా వచ్చిన స్కిల్ ఏంటంటే ఈత. ఈవెన్ నది సముద్రంలో కూడా తనను తాను సర్వైవ్ చేసుకోవడానికి కావలసిన కెపాసిటీ కలిగిన వాడు పేతురు గారు. హల్లెలూయా. శరీరము అలసిపోకుండా అలలు ఎటువైపు వెళ్తూ ఉంటాయి అటువైపుగా తన శరీరాన్ని మళ్లించుకుంటూ అలాగ తీరము చేరేటటువంటి టెక్నిక్స్ కలిగిన వారు జాలరి. అవునా? ఆయన కొన్ని ట్రిక్స్ ఉన్నాయి, కొన్ని టెక్నిక్స్ ఉన్నాయి. రెండోదిగా పేతురు దృఢకాయుడు, చాలా దృఢంగా ఉంటాడు. శిష్యులందరిలో వయసులో పెద్దవాడు కూడా. అవునా? ఆ వేటికి ఆయన స్థానం ఇవ్వలేదండి. అరే నేను మునిగిపోతున్నాను, నాకున్న కొన్ని స్కిల్స్ ఉన్నాయి కదా, నాకు కొన్ని టాలెంట్స్ ఉన్నాయి కదా, వీటికి నేను పని పెడదాము, నేను కొంతగా నేను సర్వైవ్ అవుతాము, మునిగిపోకుండా నన్ను నేను కాపాడుకోవచ్చు కదా అని అనుకున్నాడా? అవన్నీ ప్రక్కన పెట్టాడు. హల్లెలూయా. అవన్నీ పక్కన పెట్టి ఏమన్నాడు? చేయి పైకి ఎత్తేసి ఏమన్నాడు?
ప్రభువా నన్ను రక్షించు.
ప్రభువా రక్షించు అని చేతిలో పైకెత్తేసాడు. నా వైపు చూడండి, పిల్లలు పక్కన పెట్టండి, రక్షించు నశించిపోతున్నాను అన్నాడు. ఈ 2026లో నీ దిక్కుమాలిన స్కిల్స్ అన్ని పక్కన పెట్టు.
ఆమేన్.
హల్లెలూయా. నీకున్న టాలెంట్లు ప్రక్కన పెట్టు, ఇక చాలు. మనకున్న స్కిల్స్, మనకున్న టాలెంట్లు, బొంగు భోషాణము ఇవన్నీ కూడా ఏం చేద్దాం? అఫ్ కోర్స్ మనకు అంత ఫేస్ వాల్యూస్ లేవు అనుకోండి. మనం ఏమి చేస్తాం, మనం గుర్తు పెట్టే వాళ్ళు ఎవరు కూడా ఎవరు లేరు. మనం చెప్పే మాటలు పట్టుమని వినేవారు కూడా ఎవరు లేరు అనుకోండి. అయినా చెప్తూ ఉంటూ ఉన్నాను, ఏం పర్వాలేదు. నోవాహు గారు 100 సంవత్సరాల ప్రకటన చేశారంట. ఎవరు విన్నారండి?
ఎవరూ వినలేదు. తను, తన భార్య, ముగ్గురు కొడుకులు, ముగ్గురు కోడలు వారే ఉన్నారు. కొంతమంది ఏమి చెప్పినా ఎవరు కూడా వినరు, వారిని పట్టించుకోరు. ఎందుకు అంటే ఈ హంగు ఆర్భాటం ఇవన్నీ కావాలా. ఆ ఫ్యాక్ట్స్ అక్కడ డెప్త్ లోనికి వెళ్తూ ఉన్నప్పుడు ప్రజలు దాన్ని డైజెస్ట్ చేసుకోలేనటువంటి స్థితిలో కూడా చాలా మందిని వాళ్ళు రిజెక్ట్ చేస్తూ వెళ్ళిపోతూ ఉంటారు. అయినా సరే మన పని మనం చేసుకుంటూ వెళ్ళిపోతూనే ఉంటూ ఉండాలి. Praise the Lord. హల్లెలూయా. కనుక జీవము కలిగినటువంటి దేవుని సంగమా, ఆ టాలెంట్స్ అన్నింటిని పక్కన పెట్టి, ఆ స్కిల్స్ అన్ని పక్కన పెట్టి, అటువంటి భయంకరమైనటువంటి ఒక విపత్తు, ఒక పరిస్థితి వచ్చినప్పుడు ఏమంటున్నాడు ఆయన? చావన్నా చస్తా కానీ ఇంక మిగతా వాటి మీద నేను ఆధారపడను, దేవా నశించిపోతున్నాను రక్షించు చేతుల పైకి ఎత్తేసినప్పుడు యేసుప్రభు ఏం చేశారు? ఈయన చేయి పైకి ఎప్పుడైతే ఎత్తాడో ఆయన చేయి కిందకి దించాడు. దించి అల్ప విశ్వాసి ఎందుకు అని చెప్పి చెయ్యిచ్చి ఆ విధంగా పైకి లేవనెత్తడం జరిగింది. ఈ సంవత్సరంలో ఏ పరిస్థితి వచ్చినా చేయిద్దాం ఆయనకి, ఆయన మనకి చేయి అందిస్తారు. చేయిద్దాము, ఆయన చేయి మనకి అందిస్తారు. దేవుడి మాటలను మన వినికిడిలో దీవించి ఆశీర్వదించినందుకు దేవునికి వందనాలు తెలియచేద్దాం. మరి ప్రాముఖ్యముగా మీ అందరికీ 2026 సంవత్సరం నూతన సంవత్సర శుభాకాంక్షలు. రాత్రి చెప్తున్న మాట ప్రకారంగా సంవత్సరములు జరుగుతూ ఉండగా ఆయన కార్యములను నూతన పరచును గాక. సంవత్సరములు జరుగుతూ ఉండగా వాటిని ఆయన మనకు తెలియచేయును గాక. God bless you. నా గురించి, నా కుటుంబం గురించి కూడా ప్రార్థన చేయండి. ఈ యొక్క ఆహ్వానాన్ని బట్టి ప్రభువును స్తుతిస్తున్నాను. దేవుని సేవకుడు నాకు తమ్ముడు మరి జోసెఫ్ను బట్టి ప్రభువుని నేను స్తుతిస్తున్నాను. వారు వారి పరిచర్యను దేవుడు నిండారులుగా దీవించి ఆశీర్వదించును గాక. God bless you. Praise the Lord.
Thank you, thank you అన్న. ఇంతవరకు చక్కని వాక్య పరిచర్య చేసినందుకు మీకు ప్రత్యేకంగా మా తరపున, మా కుటుంబం తరపున, సీయోను కోట పరిచర్య తరపున ప్రత్యేకంగా వందనాలు తెలియజేస్తూ నూతన సంవత్సర శుభాకాంక్షలు కూడా మీకు తెలియజేస్తూ.